అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh ప్రజల జీవనాడి పోలవరం. అయితే గత ప్రభుత్వ వైఫల్యం వల్ల పోలవరం నిర్మాణం ఏ విధంగా వెనుకబడిందో రాష్ట్ర ప్రజలంతా కూడా చూశారు. అయితే కూటమి ప్రభుత్వం పోలవరం నిర్మాణానికి సంబంధించి చాలా త్వరితగతిన అడుగులు వేస్తుందా? ఏదైతే ఇప్పుడు చూస్తున్న పనులు చూస్తూ ఉంటే అదే అనుకోవాలి. అయితే నిన్నటి రోజున మీరు చూస్తే కూటమి ప్రభుత్వం పోలవరం నిర్మాణానికి సంబంధించి కేంద్ర జలశక్తి సంఘం, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు అథారిటీతో సంప్రదింపులు జరిపి విదేశాల నుంచి నిపుణులను పిలిపించి పోలవరం మీద ఒక అధ్యయనం అయితే జరిపించడం జరిగింది. అయితే ఆ విదేశీ నిపుణుల బృందం ఒక నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆ నివేదిక గురించి మనతో చర్చించడానికి ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, మనం చూస్తూ ఉన్నాం పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి. అయితే గత ప్రభుత్వం వైఫల్యం వల్ల ఎంత మేర పోలవరం నిర్మాణం ఆగిపోయిందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోలవరం నిర్మాణంలో ఉన్నటువంటి సవాళ్ళను అధిగమించడానికి ఒక ప్రత్యేకమైన ప్రణాళికనైతే అమలు చేస్తుంది అనుకోవాలి. విదేశీ నిపుణుల బృందాన్ని పిలిపించి కూడా అధ్యయనం చేయించారు. అయితే ఆ విదేశీ నిపుణులు ఇచ్చినటువంటి నివేదికలు ఏ అంశాలు ఉన్నాయనుకోవాలి సార్?
ఇది ఏంటి అంటే మొత్తం పోలవరం ప్రాజెక్టు మీరు ఇంట్రడక్షన్లో మీరు చెప్పినట్టు పోలవరం ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి హయాంలో మొత్తం ముందరికి వెళ్ళకపోగా వెనక్కి పోయింది. మొత్తం 74% వర్క్స్ 2014 నుంచి 2019 వరకు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తే వాటిని ముందుకు తీసుకువెళ్ళటం చేతకాక జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం చేశాడు.
ఓకే.
ఏం చేశాడు? రివర్స్ టెండరింగ్ అన్నాడు. పోలవరం ప్రాజెక్టులో అంత అవినీతి జరుగుతున్నది, ఈ అవినీతిని నేను నిర్మూలిస్తాను అది ఇదనే కబుర్లు చెప్తే అప్పుడు ప్రజలందరూ నిజమే కావాలో అనుకున్నారు. వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇచ్చిన కాంట్రాక్ట్ ఇచ్చిన కంపెనీని తీసేసి తన మనిషిని కాంట్రాక్టర్గా పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. పెట్టుకున్న తర్వాత పనులు సజావుగా జరగాలి కదా, జరగల. అప్పట్లోనే కేంద్ర జలవనరుల శాఖ చెప్పింది, కీలకమైన స్టేజిలో ఉంది పోలవరం, కాంట్రాక్టర్ని మార్చద్దు అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి వినల. ఈయన ప్రయారిటీస్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ కంప్లీట్ అయిపోయింది. ఈ డయాఫ్రమ్ వాల్కి ఆ కాంట్రాక్టరు బాధ్యత వహించాలి. ఇప్పుడు ఇతన్ని మారిస్తే ప్రాబ్లం అవుతుందయ్యా, నీకు తెలియదు, నీకు అర్థం కాదు చెబితే, మా మాట వినయ్యా, కాంట్రాక్టర్ని మార్చద్దయ్యా అని వాళ్ళు బతిమలాడి చెప్పారు.
వినలా Jaganmohan Reddy. No nothing doing, నేను రివర్స్ టెండరింగ్, నేను మార్చాల్సిందే అన్నాడు, మార్చేశాడు.
ససేమిరా అనేసి
మార్చిన తర్వాత ఫ్లడ్ వచ్చింది. గోదావరి అంటేనే ఫ్లడ్లు వస్తుంటాయి కదా, విపరీతమైన ఫ్లడ్ వచ్చింది. ఫ్లడ్ వచ్చినప్పుడు కొట్టేస్తే డయాఫ్రమ్ వాల్ 4 చోట్ల కొట్టేసింది. డయాఫ్రమ్ వాల్ ఏంటి అంటే ప్రాజెక్టుని కాపాడేది. ప్రాజెక్టు కడతారు కదా, ప్రాజెక్టు కట్టి కింద దాకా దానికి సేఫ్టీ ఉండాలి. కింద అంతా ప్రాజెక్ట్ అంటే నదిలో కడతారు కదా, సో దానికి అందుకని దానికి సేఫ్టీ ఉండాలి, ఇసుక కోసుకుపోకుండా ఉండాలి. వాటి కోసం డయాఫ్రమ్ వాల్ కడతారు,
ఒక రక్షణ వలయంలాగా ఉంటుంది అనుకోవచ్చు.
ఉంటుంది. దాన్ని ఈ వరద వచ్చి కొట్టేటప్పటికి డయాఫ్రమ్ వాల్ 4 చోట్ల దెబ్బతినేసరికి కొత్త కాంట్రాక్టర్ ఏమంటాడు, నాకు తెలియదు, అది కట్టింది నేను కాదు అని తప్పుకున్నాడు. పాత కాంట్రాక్టర్ ఏమంటాడు, నన్ను నువ్వు తీసేసావు కదా, నాకు బాధ్యత ఏంటి అన్నారు. సహజం కదా, అట్లాగే జరుగుతుంది. ఇప్పుడు ఈ డయాఫ్రమ్ వాల్ 4 చోట్ల దెబ్బతిన్నది, ఎవడు కట్టాలి? ఇది జగన్మోహన్ రెడ్డి సృష్టించిన ఉపద్రవం పోలవరం ప్రాజెక్టుకి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం మేరకు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మరి 74% పనులు చేసిన చంద్రబాబు నాయుడు మిగిలిన కూడా పూర్తి చేయాలి కదా. అందుకోసం అని చెప్పి వేగంగా చర్యలు తీసుకోవటం మొదలుపెట్టి పోలవరం ప్రాజెక్టు మీద శ్వేతపత్రం ఒకటి రిలీజ్ చేసి దాన్ని ఎట్లా కంప్లీట్ చేయాలి అని చూస్తే ఈ డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిందని తేలితే వెంటనే విదేశీ నిపుణులు పిలిచాడు. విదేశీ నిపుణులు కూడా వచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు పిలిస్తే కాదు వచ్చింది, కేంద్ర జల సంఘం పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు పిలిచి విదేశీ నిపుణులు పిలిచి దీని మీద అభిప్రాయ సేకరణ చేస్తే వాళ్ళు పరిశీలించి చెప్పారు.
ఓకే.
వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు, చాలా స్టడీ చేశారు అక్కడ ఉన్న పరిస్థితులు, వాస్తవ పరిస్థితులు ఏంటి అని. ఇప్పుడు ఎగువ కాఫర్ డ్యాము, దిగువ కాఫర్ డ్యామ్కి వాటికి సంబంధించిన కొన్ని తాత్కాలిక అరేంజ్మెంట్లు చేయొచ్చు అని వాళ్ళు సూచించారు. డయాఫ్రమ్ వాల్కి సంబంధించి వాళ్ళు కొన్ని సూచనలు చేశారు. డయాఫ్రమ్ వాల్ని కొత్తది కట్టాలంటే కూడా దీన్ని డిస్మాండిల్ చేయకుండా కట్టచ్చు అనే ఒక సిద్ధాంతాన్ని వాళ్ళు పెట్టారు. దేని తర్వాత ఏ ఏ పని ముందర చేయాలి అనేది కూడా వాళ్ళు ఒక షెడ్యూల్ తయారు చేస్తున్నారు. ఈ షెడ్యూల్ని తయారు చేయటానికి వాళ్ళు వర్క్షాప్ పెడతాము మేము, మీ ఇంజనీర్లందరికీ చెప్తాము మేము, ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి, మేము సలహాలు ఇస్తాము అని కూడా వాళ్ళు విదేశీ నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంటి అంటే ఈ పోలవరం ప్రాజెక్టు మొత్తం కాంక్రీట్ పనులు చేస్తే అందులో డబ్బులు మిగలవు, అందుకని చంద్రబాబు నాయుడు చెయ్యలేదు, కాంక్రీట్ పనులు చేయలేదు చంద్రబాబు నాయుడు
అప్పట్లో గిన్నీస్ రికార్డు కూడా వచ్చినట్టుంది కదండి.
ఎగ్జాక్ట్లీ అని జగన్మోహన్ రెడ్డి పచ్చి అబద్ధాలు మాట్లాడాడు. అసలు కాంక్రీట్ పనులు చేసిందే చంద్రబాబు నాయుడు. ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న పోలవరం ప్రాజెక్టు కాలువలు తవ్వించాడు, ప్రాజెక్టు జోలికి వెళ్లకుండా. అంటే కాలువలు తవ్విస్తే డబ్బులు బాగా మిగులుతాయి కదా.
ఇప్పుడు ముంపు పరిహారం కింద కూడా చాలా అవకతవకలు జరిగాయని చెప్పి వాదనలు వచ్చాయి.
బహుశా ఆ అలవాటు ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఈ మట్టి వర్కులు చేసే దాంట్లో బిజీగా ఉన్నాడు. Chandrababu Naidu the highest concrete works చేయించి మొదటి క్రస్ట్ గేటును కూడా నిలబెట్టింది చంద్రబాబు నాయుడే. ఆ తర్వాత మిగిలిన క్రస్ట్ గేట్లని తయారు చేయించి అక్కడ పెడితే జగన్మోహన్ రెడ్డి ఫిట్ చేశాడు. అది కూడా అతను పోలేదు, అతనికి ఇష్టం లేదు కదా. పోలవరం ప్రాజెక్ట్ అంటేనే జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. ఆ క్రష్ గేట్లన్నీ ఇప్పుడు చెప్తాడు, క్రష్ గేట్లన్నీ పెట్టింది నేనే అని చెప్తాడు. అందుకని ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు యుద్ధ ప్రాతిపదిక మీద టేకప్ చేశారు, ఆల్రెడీ చేశారు. కేంద్ర బడ్జెట్లో కూడా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చాలా స్పష్టంగా పోలవరం ప్రాజెక్టు గురించి చెప్పారు. కేంద్ర మంత్రివర్గ సంఘం ఏదైతే హైట్కి ఆమోదించిందో అంతే ఎత్తుకి కడతాము అని కూడా చెప్పటం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం. జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్ట్ హైట్ను తగ్గించడానికి ప్రయత్నం చేశాడు. 31.7 మీటర్స్కి కుదించటానికి చాలా ప్రయత్నం చేశాడు. 35.5 నుంచి 31.7కి తగ్గించడానికి చాలా ప్రయత్నాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు? పరిహారం తగ్గుతుందని, రైతులకు ఇవ్వాల్సిన పరిహారం, ముంపు గ్రామాలకు ఇవ్వాల్సిన పరిహారం తగ్గించాలి. అప్పుడు కేంద్రం ఏదో మెలిక పెడితే అది తగ్గించడానికి ప్రయత్నం చేశాడు. దాని మీద అప్పట్లోనే తెలుగుదేశం పార్టీ గొడవ గొడవ చేస్తే మేము హైట్ తగ్గిస్తామని ఎవరికి మీకు చెప్పామా అని అడిగారు. ఇప్పుడు ఏదైతే హైట్కి కేంద్ర మంత్రివర్గం అంగీకరించిందో, ఆమోదించిందో, అదే హైట్కి పోలవరాన్ని కట్టటానికి మేము ఇప్పటికీ సర్వసన్నద్ధంగా ఉన్నాము అని కేంద్ర ఆర్థిక మంత్రి చాలా చాలా స్పష్టంగా చెప్పటం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక మంచి మంచి వార్త. దానికి తగ్గట్టే ఇప్పుడు ఈ విదేశీ నిపుణులు కూడా వాళ్ళు ఒక కాంక్రీట్ ప్రపోజల్ తీసుకురావటం, దాన్ని రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి, ఈయనకి పోలవరం అంటే ఇంట్రెస్ట్ కాబట్టి, ఎందుకు మీరు ఇంట్రడక్షన్లో చెప్పారు కదా, జీవనాడి, ఆంధ్రప్రదేశ్కి జీవనాడి పోలవరం కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో పోలవరాన్ని కంప్లీట్ చేయాలి అనేది ఆయన ఒక నిర్ణయం. అందుకు అనుగుణంగానే చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన రోజు నుంచే పోలవరం మీద కాన్సన్ట్రేట్ చేసి ముందరికి వెళ్తున్నాడు. ఆయన టాప్ ప్రాజెక్ట్స్ రెండే, అమరావతి డెవలప్మెంటు, పోలవరం కన్స్ట్రక్షన్.
సోమవారం పోలవరం అనే కార్యక్రమం పెట్టుకుని కూడా ఎన్నోసార్లు పర్యటించడం జరిగింది. ఇప్పుడు కూడా
చాలా చాలా ఇది చేసి ప్రజల్ని తీసుకెళ్ళి చూపిస్తే
గతంలో బస్సులు కూడా ఏర్పాటు చేసి ప్రతి ఊరి నుంచి కూడా తీసుకెళ్ళిన పరిస్థితి ఉంది.
జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఎవరన్నా వెళ్ళి చూస్తామంటే ఆపాడు, చంద్రబాబు నాయుడు చూపించాడు, బస్సులను పెట్టి పంపించాడు.
ఒక నానుడు కూడా ఉందండి అప్పట్లో, ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా ఎవరైనా బాహుబలి, పోలవరం ఈ రెండు తప్పక చూడాల్సిందని చెప్పేసి తీసుకెళ్ళిన పరిస్థితి అప్పట్లో.
అటువంటి స్థితి నుంచి మనం జగన్మోహన్ రెడ్డి ఎంత అడ్డుపడి పోలవరాన్ని ఆపేసిన, డయాఫ్రమ్ వాల్ని దెబ్బతీసిన, ఇప్పుడు మళ్ళీ పోలవరం కన్స్ట్రక్షన్ ఊపందుకున్నది,
పూర్వవైభవం వచ్చింది అనుకోవాలి,
పూర్వవైభవం వస్తున్నది.
ఓకే.
ఇప్పుడు ఏంటి అంటే ఈ నిపుణులు ఇచ్చిన సూచనలు సలహాలతోటి ఎక్కువ టైం కూడా పట్టే అవకాశం లేని సలహాలు ఇచ్చారు. అంటే ఒకవైపు ఇప్పుడు ఫ్లడ్ సిచ్యుయేషన్ ఉన్నది కదా, ఈ సీజన్ ఇది ఈ రోజులు అయిపోగానే, అంటే బహుశా నేను అనుకోవడం సెప్టెంబర్ అనుకుంటాను, సెప్టెంబరు నాటికి కొంత ఈ వరద ఉధృతి అది తగ్గుతుంది కాబట్టి అప్పటి నుంచే పనులు మొదలు పెట్టేయచ్చు అనేది నిపుణులు ఇచ్చిన సలహాల్లో ప్రధానమైనది.
ఓకే.
ఒకవైపు వాటర్ ఫ్లో ఉండంగానే ఈ పనులు ఎట్లా చేయాలనేది కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు.
ఓకే.
సో ఇవన్నీ కూడా చాలా కీలకమైన అంశాలు, చాలా హైలీ టెక్నికల్ పర్సన్స్ మాత్రమే తీసుకునే నిర్ణయాలు కాబట్టి వాళ్ళు నిర్ణయం తీసుకొని కేంద్ర జలసంఘంతో చెప్పటం, పోలవరం ప్రాజెక్టు అథారిటీ వాటిని ఇంప్లిమెంట్ చేయటం, ఇటువంటి సత్వర నిర్ణయాలు తీసుకునే ఒక ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి ఉండటం, ఇవన్నీ కూడా సానుకూల పరిణామాలు. కేంద్ర బడ్జెట్లో కూడా చాలా స్పష్టంగా చెప్పారు కాబట్టి ఇంకోళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ప్రధానమంత్రిని కలిసినా, లేకపోతే ఆర్థిక మంత్రిని కలిసినా, హోంమంత్రిని కలిసినా, హోంమంత్రిని కలిస్తేనేమో కేసులు మా కేసుల నుంచి బయటపడేయండి అంటారు, ఆర్థిక మంత్రిని కలిస్తేనేమో మాకు అప్పులు ఇవ్వండి అని అడుగుతారు, ప్రధానమంత్రిని కలిస్తేనేమో అయ్యా నీకు దండం పెట్టిపోదామని వచ్చాను అని చెప్తారు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ఇప్పుడు ఏంటంటే అయ్యా మా రాష్ట్రానికి ఇది కావాలి, మీరు దయచేసి మీరు ఈ సహాయం చేయండి, మా రాష్ట్రం విధ్వంసం గురైంది 5 సంవత్సరాల పాటు, ఆర్థికంగా సామాజికంగా అన్ని రంగాల్లో విధ్వంసానికి గురైంది కాబట్టి మీరు మాకు సహాయం చేయండి అని అడుగుతున్నారు. వాళ్ళు ఆటోమేటిక్గా సహాయం చేస్తున్నారు, బడ్జెట్లో ప్రతిపాదించారు. సో ఇవన్నీ సానుకూల పరిస్థితులు ఉన్నాయి కాబట్టి పోలవరం ప్రాజెక్టు అతి త్వరలోనే పూర్తి అవ్వటానికి అన్ని అవకాశాలు ఉన్నాయి.
ఓకే సార్, ఇంకోటి ఏంటంటే ఆ విదేశీ నిపుణుల బృందం వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలు ఏం చెప్పారంటే పోలవరం పనులు ఏదైతే ఎలా జరుగుతున్నాయో అవన్నీ కూడా పర్యవేక్షించడానికి ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ గత ప్రభుత్వంలో అసలు పర్యవేక్షించడానికి ఒక కమిటీ లేదు, ప్రభుత్వం తరపు నుంచి ఒక వ్యక్తి కూడా లేదంట. ఆ ఏదైతే గుత్తేదారు కావచ్చు, కాంట్రాక్టర్ ఏ విధంగా పనులు కొనసాగిస్తున్నాడు, దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మేరకు చిత్తశుద్ధి ఉందని చెప్పేసి.
అది అంటే ఇప్పుడు విదేశీ నిపుణులు వాళ్ళు అసలు సూపర్విజనే లేదు ప్రాజెక్టు మీద, అందువల్లే ఇంత డ్యామేజ్ జరిగింది అని చెప్పటం అంటే వాళ్ళు ఎంత అబ్జర్వ్ చేశారు మొత్తం. అసలు మీకు మామూలుగా చూసినా కానీ గవర్నమెంట్ మెషినరీ ఉండాలి కదా, గవర్నమెంట్ వాళ్ళ అధికారులు అక్కడికి వెళ్ళటం, చూడాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ ఇవ్వాలి, ఆ రిపోర్టు ఆధారంగా ముఖ్యమంత్రి సమీక్ష జరపాలి.
వాస్తవాలు తెలుసుకుంటాం.
వెంకట గారు, ఎప్పుడన్నా మీరు జగన్మోహన్ రెడ్డి పోలవరం మీద సమీక్షించినట్టు ఎక్కడైనా వార్తలో ఇంత వార్త అయినా చూసారా?
లేదండి.
ఎక్కడ చేస్తే కదా. ఎంతసేపటికి తెలుగుదేశం కార్యకర్తలను ఎట్లా వేధించాలి, తెలుగుదేశం నాయకులను ఎట్లా అరెస్ట్ చేయాలి, అప్పెట తెచ్చుకోవాలి, దాన్ని ఎట్లా దిగమింగాలి అన్న ఆలోచనలు తప్ప పోలవరం ప్రాజెక్టుని ముందరికి తీసుకెళ్దాము, దానికి కనీసం ఒక ఆఫీసర్నన్నా పెడదాం అక్కడ అనేది లేదు.
ఓకే. ఓకే.
ఆ కాంట్రాక్టర్కి అప్పగించారు. ఆ కాంట్రాక్టర్ ఏం చేస్తే అది, ఆ కాంట్రాక్టర్ ఏం చేస్తున్నాడో ఎవరికి తెలియదు.
ఓకే. ఓకే.
ఎవరన్నా వెళ్ళి చూద్దాము అంటే పోనివాడు, పోలీసులను బట్టి ఆపుతాడు,
అరెస్టులు కూడా చేయించిన గత మాజీ మంత్రులు, టీడీపీ నాయకులను కూడా.
అరెస్టులు కూడా చెప్పు ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తెలిసింది అదొక్కటే, మనుషుల్ని అరెస్ట్ చేయటం తప్ప వేరే యాక్టివిటీ తెలియదు కదా.
ఓకే.
వేరే యాక్టివిటీ జోలికి అతను పోలేదు.
ఓకే.
పోలవరం కట్టాలి, ఎందుకు కట్టాలి పోలవరం?
అప్పట్లో అసలు మీరు చూసుకుంటే అండి చాలా వైరల్ చేశారు వైసీపీ నాయకులు. పోలవరం నిర్మాణం జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో అవుతుంది, పోలవరం మీద వైఎస్ఆర్ విగ్రహం కూడా ప్రతిష్ఠించి తీరుతాం అని చెప్పి చాలా వ్యాఖ్యలు చేశారు కదండి. మరి
పెడతారు అన్నీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విగ్రహాలు అయితే ఆ సరిహద్దు రాళ్ళకి వేసుకున్నాడు, మరి ఇంకా పోలవరంలో ఎక్కడ పెడతారో తెలీదు.
అవును.
వాళ్ళు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి పోలవరం మీద జగన్మోహన్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రులు అతను ఉన్నాడు కదా అనిల్
కుమార్ యాదవ్ గారు, అంబటి రాంబాబు గారు,
రాంబాబు, వీళ్ళందరూ కూడా 2019లో ఏం చెప్పారు? 2020 కల్లా పూర్తి చేస్తామన్నారు. 2020 వచ్చేసరికి 21 కల్లా పూర్తి చేస్తామన్నారు. 21 వస్తే 22 కల్లా పూర్తి చేస్తామన్నారు. 22 వస్తే 23 కల్లా పూర్తి చేస్తామన్నారు. 23 వస్తే 24 కల్లా పూర్తి చేస్తామన్నారు. 24 రాగానే ఎప్పుడు పూర్తవుతుందో మాకు తెలీదు అన్నారు.
ఎన్నికలు అయిపోతే అసలు మాకు ఆ ప్రాజెక్టు గురించి ఇంకా పూర్తిగా చేతులు ఎత్తేసారు.
ఇది వైసీపీ ఘనకార్యం. ఇప్పుడు పోలవరం ఎప్పుడు పూర్తవుతుంది? ఉండు, నువ్వు చేసిన డ్యామేజీని ముందర కంట్రోల్ చేయని, కంట్రోల్ చేసిన తర్వాత నీకు డేట్ చెప్తారు. ఆ డేటు ప్రకారం నీకు పనులన్నీ జరుగుతాయి. ఒక షెడ్యూల్ ఇస్తారు, ఆ షెడ్యూల్ని పర్యవేక్షిస్తారు. పోలవరం నుంచి నీళ్లు రిలీజ్ అవుతాయి ఈ ఈ ఈ కాలంలోనే. ప్రభుత్వం ఐదు సంవత్సరాల మ్యాండేట్ ఉంది కదా, మీరు ప్రజలందరూ ఆనందంగా ఉండొచ్చు. పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ డైరెక్షన్లోనే పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ కాఫర్ డ్యాములు కానీ, డయాఫ్రమ్ వాల్ కానీ వీటిని ఎట్లా సెటరైట్ చేయాలనేది కూడా ఒక ఐడియా వచ్చింది. ప్రాజెక్టు దానికి ఆ పునాదుల వరకు రీఇన్ఫోర్స్మెంట్ ఎట్లా జరగాలి అనేది కూడా ఒక అంచనాకు వచ్చారు.
ఓకే,
మొత్తం ఏంటంటే మొత్తం ప్రాజెక్టు దగ్గర కూడా కింద కూడా ఇసుక కొట్టుకుపోయింది. దాన్ని ఇసుక, ఎందుకంటే ఆ ఫ్లడ్ వచ్చేటప్పటికి ఇసుక కొట్టుకుపోయింది. మామూలుగా అయితే 2020లో వచ్చిన వరద ఇది, ఆ వరద వల్ల ఇసుక కొట్టుకుపోయింది. దాన్ని ఇప్పుడు ఇసుకతోటి ఫిల్ చేయాలి. అందులో కొన్ని కెమికల్స్ అవి ఉంటాయి, వాటిని పెట్టి రీఇన్ఫోర్స్మెంట్ చేయాలి. దానికి కొంత సమయం పడుతుంది. కాకపోతే ప్రాజెక్టు పటిష్టత కోసం తీసుకోవాల్సిన సకల చర్యల్ని తీసుకొని ప్రాజెక్టుని అనతి కాలంలోనే పూర్తి చేస్తారు అని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నమ్ముతున్నారు.
ధన్యవాదాలు సార్. చూశారు కదండి పోలవరానికి సంబంధించి విదేశీ నిపుణులు ఇచ్చినటువంటి నివేదిక గురించి, అదేవిధంగా పోలవరం భవిష్యత్ ప్రణాళిక గురించి చక్కటి విశ్లేషణ అయితే ఇవ్వడం జరిగింది. మరొక వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.